దానిని అలంకరించి దాని అందలి కొరతను తీర్చెను. అపోస్తలుడైన పౌలు గారు దీనిని బహుగా హెచ్చించి క్రైస్తవ వివాహము గొర్రెపిల్ల యొక్క వివాహమునకు ప్రతిబింబమును, క్రీస్తునకును సంఘమునకును గల మర్మముతో కూడిన ఏకత్వమును సూచించుచు తెలిపెను. కావున ఎవరును ఈ సభలో ఉన్నటువంటి వారు ఎవరును ఊరికే శరీరేచ్ఛలను లేక కోరికలను తృప్తిపరచుకున్నట్టుకై అనాలోచనతో ఈ వివాహము చేయలేదు, కానీ దేవుని యొక్క పరిశుద్ధాత్మ సహాయము వలన ఈ వివాహమును చేయించు ఉన్నాము కనుక తగిన రీతిగా వినయ భయభక్తులతో దేవుని అంగీకారం కొరకు మనము ప్రార్థన చేద్దాము. దయచేసి ప్రార్థన అందరూ కళ్ళు మూసుకుందాం. మా ప్రియమైన ప్రభువా, కానాలోని పెళ్లి అందుండి ఆశీర్వదించిన రీతిగా నీ కృప కొరకు ఇప్పుడు మేము కనిపెట్టుకొనుచు ఉన్నాము. ఈ వధూవరులు ఇద్దరును దీవించుము. వారి ప్రేమలు ముడిపడుచు ఉండగా నీ దృష్టి వారిపైన ఉంచి బలవత్తరమైన నీ ప్రేమతో వారిద్దరి హృదయములో ఒకటి అయి ఉండినట్లు మిళితపరచుము. వారట్లే ఏకమై భావి కాలమందు రానయున్న శోధన బాధలకు వారెంత మాత్రము లొంగక ఒకరి ఎడల ఒకరు యథార్థవర్తనులై నీ అందరి విశ్వాసము చేత వాటిని జయించుటకు తోడ్పడుము. సుఖ దుఃఖములయందు కష్ట నష్టములయందు వారితో ఉండి ఈ కార్యము నీ మహిమ నిమిత్తము జరిగించమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. దయచేసి ఇక్కడ సహోదరుడు వినయ్ అలాగనే లలిత అనేటువంటి యవనస్తులు పరిశుద్ధ వివాహంలో జతపరచబడడానికి వచ్చి ఉన్నారు. అందరికీ ఒక ప్రశ్న లేక ప్రకటన. ఈ స వినయ్ ఈ దేవుడిచ్చినటువంటి ఆత్మీయ తండ్రి లేక గురువు సంఘ కాపరి అయినటువంటి సిపిఎఫ్ డైరెక్టర్ గారు వారి యొక్క దేవాలయంలో ప్రకటనలు చేశారు. వారి యొక్క సంఘంలో ప్రకటనలు చేశారు ఈ వివాహం గురించి. ఇది ఈ వివాహ వేదిక పైన చివరి ప్రకటన, అందరూ వినాలి. చివరి ప్రకటన ఏంటనగా, సహోదరుడు వినయ్ అలాగనే లలిత అనేటువంటి యవనస్తుల యొక్క వివాహము ఎప్పుడో వారు మాట్లాడుకొని ఇరు పక్షాల పెద్దలు, సంఘము, సంఘ నాయకులు, వారి తల్లిదండ్రులు అందరూ మాట్లాడుకుని ఈ వివాహాన్ని నిశ్చయించారు. ఎవరికైనా ఇక్కడ ఇక్కడ వచ్చినటువంటి కూడినటువంటి పెద్దలకు కానీ వారి బంధువులు కానీ ఎవరికైనా వీరిద్దరి యొక్క వివాహము చేసుకోకూడదు, చేసుకోవడం మాకు ఇష్టం లేదు అని లీగల్గా రిటర్న్ ఎవిడెన్స్ ఏదైనా ఉంటే మీరు నాకు చూపించవచ్చు. ఈ వివాహము జరిపించకూడదు, జరిపించవద్దు అని ఉన్నవారు ఎవరైనా ఉంటే చెప్పచ్చు. అందరూ మౌనంగా ఉన్నారు కనుక మీరందరూ కూడా ఈ వివాహము చేయవచ్చు. ఈ వివాహము జరిగించండి అన్నవారు ఒకసారి హ్యాండ్స్ రేజ్ చేయండి. Very good. ఆ ఫోటో తీయండి సార్, అందరూ అటువైపు తిప్పండి. ఈ వివాహమును వినయ్ లలిత వివాహము జరిగించండి. చేతులు సగం సగం కాదు, పూర్తిగా. కాసేపట్లో రిజిస్ట్రేషన్ అయిపోతుంది కాబట్టి మంచిది. ఈ వివాహం జరిగించడానికి సభ అంతా కూడా ఆమోదించింది. ఇప్పుడు రెండవదిగా వినయ్ యొక్క తల్లిదండ్రులు, తల్లిగారు ఎవరు రావాలి తొందరగా. అలాగనే లలిత యొక్క పేరెంట్స్ ఎవరు వచ్చారు, వారు రావాలి. ఎవరు ఇంకా ఆ అయ్యగారు అమ్మగారే. అమ్మ
ఆ?
అమ్మగారు.
ఇంకా చిన్న పాప చిన్న పాప అయితే
ఆ, అలా కాదండి, తల్లిదండ్రులు లేరా?
ఆ? ఏమో పిల్లలు రాలే అనుకుంటా.
వాళ్ళ సేవకులేండి.
సేవకులు ఏ ముగ్గురు ఆడపిల్ల, ఇద్దరు ఆడపిల్ల అన్నారు.
మంచిది.
అదే
అయ్యా
వాళ్ళు రాలేకపోతే క్రైస్తవులే,
పాస్టర్
క్రైస్తవులే.
దానియేలు గారు, అంటే ఇప్పుడు నాకు మీరు కూర్చున్నప్పుడు కూడా చెప్పారు, మేమే పేరెంట్స్గా ఈరోజు వ్యవహరిస్తాం అన్నారు. అంటే ఒకసారి రికార్డులో ఎంటర్ అయిపోతే మీరే పేరెంట్స్ కదా. సరే మంచిది. దానియేలు గారు, అమ్మగారు, షలోమి గారు, మీరు దైవజనులే అయినప్పటికీ కూడా వారి పేరెంట్స్ మరి లేట్ అవుతుంది కాబట్టి మేము పూర్తి బాధ్యత అమ్మాయి తరపుగా మేము వహిస్తామని మీరు చెప్పారు కనుక మీకు ఒక ప్రశ్న, ఇప్పుడు సభకు వేసినటువంటి ప్రశ్నే మీకు తెలిసినటువంటిదే.
రాలేనట్టు.
అమ్మాయి లలిత యొక్క వివాహము మీకు అబ్బాయి కింతాడ వినయ్ ఇచ్చి మీరు ఈస్ట్ గోదావరి నుండి ఈ తూర్పు తూర్పుగోదావరి నుండి విశాఖపట్నం జిల్లాకి అమ్మాయిని పంపించి కింతాడ వినాయక్ భార్యగా అలాగనే మరి వారి ఇంటికి కోడలుగా పంపించడం మీకు ఇష్టమేనా?
ఇష్టమే.
మీరు కూడా మీరు
మాకు ఇష్టమేనండి.
అక్క ఉన్నారు, మీరు కూడా చెప్పమ్మా. మరి మీరు వెనక్కుంటున్నందుకు రండి.
ఇష్టమేనండి.
పూర్తిగా అంటే పూర్తిగా ఇష్టమా, సగం ఇష్టమా?
ఇష్టమేనండి. పూర్తిగా ఇష్టమే.
పూర్తిగా ఇష్టం, మనస్ఫూర్తిగా ఇష్టం. ఎవరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు, బలవంతం చేయలేదు, ఒత్తిడి చేయలేదు.
లేదండి. లేదండి.
ఇదంతా రికార్డ్ చేయండి మీరు. ఓకే, మంచిది. ఒకసారి మైక్ ఇచ్చింది అమ్మా. రండి, పైకి రావాలి, చకచక స్పీడ్గా. తండ్రి తల్లి అమ్మగారు రిలీఫ్ ఇవ్వండి. రండి, పైకి రండి అయ్యా. మీ పేరేంటి? మీ పేరు? వీర జ్ఞానేశ్వరరావు. Very good. అమ్మా మీరు ఎక్కడ రండి. మీ పేరేంటి? Appal Narasimha. Very good. మీ ఇద్దరు పేర్లు కూడా రికార్డులో ఉన్నాయి. మంచిది. మీకు ఈ అమ్మాయి ఎవరు? మీ పాప, మీ కూతురే, కన్న కూతురే. మీ అమ్మాయిని ఇతను ఎవరు చెప్పండి?
చూడండి.
అప్పుడే కాదు, అప్పుడే రిజిస్ట్రేషన్ అయిన తర్వాత. వినయ్ ఎవరు? ఇంటి పేరు కింతాడ వినయ్ అనేటువంటి యవనస్తుడికు మీ అమ్మాయినిచ్చి వివాహం చేయడము, వివాహం చేసి వారింటి కోడలుగా ఈ అబ్బాయికి భార్యగా ఈ విశాఖపట్నం పంపించడం మీకు పూర్తిగా ఇష్టమేనా?
ఇష్టమేనండి.
దగ్గర పెట్టండి మైకు.
ఇష్టమేనండి.
బాగుంటుందా విశాఖపట్నం ఈస్ట్ గోదావరి కన్నా?
బాగుంటుందండి.
వెరీ గుడ్. ఇప్పుడు అమ్మాయిని వీరింటికి పంపించేసిన తర్వాత ఇక ఈ అమ్మాయి వీరి కోడలు, ఓకేనా? మీ ఇద్దరికి మనస్ఫూర్తిగా ఇష్టం వీర జ్ఞానేశ్వరరావు. ఓకే, మంచిది. ఈవిడేనా తల్లి? అమ్మా రండి. మీ పేరేంటమ్మా? మరి అమ్మ ఇందులో పాప పాపమ్మ గారు, మరియమ్మ గారు. ఇప్పుడు ఈ అబ్బాయి ఎవరు? మీ అబ్బాయినా? ఎన్నో అబ్బాయి?
ఫస్ట్
ఫస్ట్. కాబట్టి ఈ అమ్మాయి ఎవరు?
లలిత.
లలిత. అది కరెక్ట్. సిపిఎఫ్ఏనా? మరి ఏంటనుకున్నాను. కాబట్టి లలితను మీ అబ్బాయికి, లలిత అనేటువంటి అమ్మాయి తూర్పుగోదావరి జిల్లా నుంచి వచ్చింది. మీ అబ్బాయి వినయ్కి వివాహం చేసుకొని మీ ఇంటికి కోడలుగా, మీ అబ్బాయికి భార్యగా మీరు చేసుకోవడం ఇష్టమేనా?
ఇష్టమేనండి.
మీకు ఇష్టమే? శారణ గారు మీరు కూడా చెప్పాను, అందరికీ ఇష్టం.
నాకు ఇష్టమే.
మీ కుటుంబ సభ్యులందరికీ సంపూర్ణముగా ఇష్టము. మంచిది. ఇప్పుడు మంచిదండి. ఇంకా మనము ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని వెళ్దాం. ఒకసారి మీరు అక్కడ అక్కడ అటువైపు ఒకరు, ఇటువైపు ఒకరు ఉండండి. మంచిది. దేవుని మాట ప్రకారము కాక మరి యొక్క విధముగా జతపరచబడు వారందరూ దేవుని చేత జతపరచబడువారు కారని, వారి వివాహము యథావిధిగా ఉండదని, అనగా క్రైస్తవ వివాహము అంతా స్ట్రాంగ్గా లేకపోతే వాక్యానుసారంగా ఇతర వివాహాలు ఉండవు అని దేవుని వాక్యము ఇక్కడ రూఢిగా చెప్పుచున్నది. కాబట్టి హృదయ రహస్యములన్నీ బయలుపరచబడినటువంటి భయంకరమైనటువంటి విమర్శ దినమందు మీరు ఉభయులిద్దరూ కూడా దేవునికి లెక్క ఒప్పజెప్పవలసినటువంటి అవసరతను కలిగి ఉన్నాం. ఇందాక దైవజనులు చెప్పారు, వివాహాలు చేసుకున్నప్పుడు దైవజనులు అవసరము, తరువాత అవసరం ఉండదు, దేవుని అవసరం ఉండదు, మరిచిపోతారని. దీని అంతటికీ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, విమర్శ దినమందు మీరు అనగా పెండ్లి కుమారుడుగా పెండ్లి కుమార్తెగా ఇక్కడ నిలుచున్నటువంటి మీ ఇద్దరు కూడా దేవునికి, మాకు కాదు కానీ దేవునికి లెక్క చెప్పవలసినటువంటి అవసరం ఉంటుంది. కనుక ఇది పరిశుద్ధ క్రైస్తవ వివాహమని మొట్టమొదటిగా మీరిద్దరు కూడా గుర్తెరగాలి. ఇప్పుడు మీ ఇద్దరికి ప్రశ్న, వినయ్, మొట్టమొదటిగా నీకు ఈ అమ్మాయి ఎవరు? లలిత. Very good. మసిరపు లలిత అంతేనా? అమ్మాయి లలితను నీవు వివాహం చేసుకొని మీ ఇంటికి కోడలుగా తీసుకొని రావడము నీకు మనస్ఫూర్తిగా ఇష్టమేనా?
మనస్ఫూర్తిగా ఇష్టం.
గట్టిగా ఇష్టం.
మనస్ఫూర్తిగా ఇష్టం.
అమ్మాయి అమ్మాయి దగ్గర పెట్టండి. అమ్మాయి లలిత, అబ్బాయి ఎవరు?
చింతన వినయ్.
Vinay. Very good. Kintada Vinay. ఈ అబ్బాయిని నీవు వివాహం చేసుకొని మీ ఇంటికి అల్లుడిగా నీకు భర్తగా.